మిర్యాలగూడ నియోజకవర్గం స్వామి వివేకానంద ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఉట్లపల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గం స్వామి వివేకానంద ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఉట్లపల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మండలంలోని ఉట్లపల్లి గ్రామంలో స్థానిక స్వామి వివేకానంద ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ప్రతి నెల నిర్వహించబోయే ఉచిత వైద్య శిబిరం మందుల పంపిణీ కార్యక్రమం ప్రముఖుల చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి హాజరైన పట్టణానికి చెందిన ప్రముఖ స్త్రీల వైద్య నిపుణులు రమాదేవి, ధనుంజయ్, మునీర్ అహ్మద్, నీలా శ్రీనివాస్ మాట్లాడుతూ స్వచ్ఛంద సంస్థలు నిర్వహించే ఇలాంటి ఉచిత వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని, ఆర్గనైజేషన్ సభ్యులు ఇలాంటి కార్యక్రమాలను నిర్వహించడం అభినందనీయమన్నారు. గ్రామ ప్రజలకు అనంతరం మందులు, పళ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ శ్రీనివాస్, కార్యదర్శి గిరి, గ్రామ పెద్దలు మేడ జితేందర్ రెడ్డి, స్వామి వివేకానంద ఆర్గనైజేషన్ ఫౌండర్స్ వేణుగోపాలాచారి తదితరులు పాల్గొన్నారు.
అన్న నువ్వే, ఎందుకంటే మనమే మెంబర్స్ ఇంకా.
అభినందిస్తున్నా. ఎందుకంటే మీరు చేసే కార్యక్రమం దీని ఇంపార్టెన్స్ నేను కొంచెం మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఈ ఊర్లో చిన్నప్పుడు మేము చదువుకునే రోజులలో అందరూ చదువుకునే వాళ్ళు ఉండేవాళ్ళు. తర్వాత ఈ ఊరు నుంచి డాక్టర్స్ ఉన్నారు. చదువుకునే టైంలో డాక్టర్ అవ్వాలనే గోల్ అనేది మాకు వచ్చింది. అంటే ఇప్పుడు మీరు చేసే కార్యక్రమం కూడా చూస్తున్నప్పుడు బ్లడ్ డొనేషన్, స్కూల్ స్కూల్ విషయంలో మీరు చేసే విషయాలు ఇవన్నీ చూస్తున్నప్పుడు మిమ్మల్ని చూసి నెక్స్ట్ చాలా మంది పిల్లల్లో నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్ చాలా మంది ఇన్స్పైర్ అవుతారు. మన ఊరు నుండి చాలా మంది జాబ్ చేసే వాళ్ళు, చదువుకొని మంచిగా సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారంటే మన ముందున్న వాళ్ళు, చాలా చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ చూసి చదువుకునే రోజులలో కూడా చదువుకోవాలి, చిన్నప్పుడే చదువుకునే టైంలో చదువుకోవాలి, ఒక గోల్ సెట్ అనేది వచ్చింది. దానివల్ల ఇంకొకటి, నేను డాక్టర్ అవడానికంటే ముందే మన ఊరు నుండి డాక్టర్స్ ఉన్నారు. అలా ఉండడం వల్ల వాళ్ళని చూసి నేను డాక్టర్ అవ్వగలను అనే ఒక ధైర్యం. దాంతో ఊర్లో ఈ ఊర్లో గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నా కూడా మధ్యలో అన్ని ప్రాబ్లమ్స్ ఏవి ఉన్నా కూడా నా గోల్ సెట్ అనేది చిన్నప్పుడే డిసైడ్ అయింది. దాని నుంచి ఏమొచ్చినా ఫైనల్గా నేను డిసైడ్ అయిన నా గోల్ నేను రీచ్ అవ్వగలిగిన. ఇప్పుడు మీరు చేసే కార్యక్రమం బ్లడ్ డొనేషన్, బ్లడ్ డొనేషన్ అనేది చాలా మిమ్మల్ని అందరినీ అభినందించదగ్గ విషయం. ఎందుకంటే ఒక గైనకాలజిస్ట్గా నాకు తెలుసు, ఒక ఒక యూనిట్ బ్లడ్ అనేది ఇద్దరు ప్రాణాలను, తల్లిని బిడ్డని ఇద్దరిని కాపాడుతుంది. ఆ టైం ఇప్పుడు బ్లడ్ ఇవ్వాలంటే చాలా మంది ముందుకు రారు, బ్లడ్ ఇస్తే ఏమైనా ప్రాబ్లం ఉంటుందేమో, ఏమైనా అవుతుందేమో అని. ఇప్పుడు ఈ టైంలో మీరు ఇప్పుడు పదుల సంఖ్యలో మీరు బ్లడ్ డొనేట్ చేసేది ఇది చూసినప్పుడు చాలా మందిలో చైతన్యం అనేది వస్తుంది. ఇప్పుడు స్కూల్లో చదువుకునేది ఐదో తరగతి ఆరో తరగతిలో ఉన్న పిల్లలు ఉండొచ్చు, మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ ఫ్యూచర్లో ఇంకేదైనా ఎందుకంటే మంచి కార్యక్రమాలు చేయవచ్చు. అది మీరు చేసేదాని ఇంపార్టెన్స్ ఇప్పుడు సేవ చేస్తున్నామని అనుకుంటున్నారు, కానీ దీని ఇంపార్టెన్స్ ఇంకా చాలా బాగుంటుంది అనేది నా నమ్మకం.
మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.